హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను వారం క్రితము నల్గొండకి పెళ్ళికి వెళ్ళాను. అక్కడ మన గార్డెన్ ఫ్రెండ్స్ కలిశారనమాట. నల్గొండకి వెళ్ళినా ఫ్రెండ్సే ఉన్నారు, కరీంనగర్ వెళ్ళినా ఫ్రెండ్సే ఉన్నారు. ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాలలో మన గార్డెన్ ఫ్రెండ్సే అనమాట. చూడండి, మన గార్డెన్ ఫ్రెండ్స్ వచ్చి ఎంత ఉత్సాహంగా, ఎంత ఉల్లాసంగా, ఎంత ప్రేమగా మనతో మాట్లాడుతున్నారో. ఇంత ప్రేమగా మాట్లాడడానికి వాళ్లకు నాకు ఉన్న బంధమేంటి? చిన్ననాటి స్నేహితులు అనుకుంటున్నారా? కాదు. బంధువులు అనుకుంటున్నారా? అది కూడా కాదు. కానీ మన మొక్కలు పెంచిన బంధాలన్నమాట. మొక్కల వల్ల ఇలా ఎక్కడెక్కడో మనకి ఇలాంటి బంధాలు బంధుత్వంగా మారుతున్నాయి. చూస్తురు కదా మేము ఎంత సంతోషంగా ఉన్నామో. ఇది ఎక్కడో తెలుసా? నల్గొండ. నల్గొండ పెళ్ళికి వెళ్ళడం, అక్కడ నల్గొండలో మన గార్డెన్ ఫ్రెండ్స్ కలవడం చాలా సంతోషంగా ఉంటుంది కదా. అలా సంతోషాన్ని మా మాటల్లో మేము షేర్ చేసుకుంటున్నాం అన్నమాట. మనం మొక్కలు పెంచడం వల్ల వందల మంది, వేల మంది పరిచయం అయ్యారు. ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాలలో ఏ మూలకో మన మొక్కల స్నేహితులే ఉన్నారన్నమాట. ఇక్కడ కనిపిస్తున్న ఈ ముగ్గురు ఫ్రెండ్స్ హ్యాపీ గార్డెన్ గ్రూప్ ద్వారా మనకైతే పరిచయం అయ్యారు. వీళ్ళది నల్గొండ. అలాగే హ్యాపీ గార్డెన్ మీటు మన షాద్నగర్లో పెట్టడం, వాళ్ళు నల్గొండ నుండి మన గార్డెన్ విజిట్ చేయడం, అప్పుడు పరిచయమైన మా బంధము ఇలా ఒక బంధుత్వంగా మారి ఎంతో స్నేహంగా ఉంటున్నామన్నమాట. అలాగే నేను నల్గొండకు పెళ్ళికి వస్తున్నాను అనగానే, అక్క మేము అక్కడికి వచ్చి కలుస్తామని పెళ్లి కాడికి వచ్చి ఇలా నన్ను కలుసుకున్నారు. మన మీద ఎంత ప్రేమ ఉంటే ఇలా వచ్చి కలుస్తారు చెప్పండి. అంటే ఇల్లుకు దగ్గర ఉన్నా కూడా ఎవరు కలవరు, కానీ వీళ్ళు ముగ్గురు మాత్రం నా దగ్గరికి వచ్చి కలవడం నాకెంతో సంతోషంగా ఉంది. అనిత, అలాగే శ్రీదేవి, భార్గవి ముగ్గురు అక్క అని చెప్పి నన్ను ప్రేమగా పలకరించారనమాట. అనితకు, భార్గవికి, శ్రీదేవికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే అక్క అని ప్రేమగా పిలిచి పెళ్లికాడికొచ్చి ఇంత ఆప్యాయంగా మాట్లాడినందుకు. ఇలా మొక్కల ద్వారా మనం ఇలా ఒక ఫ్రెండ్స్గా మారి ఒకరి నుండి ఒకరు సలహాలు తీసుకుంటూ ఇలా బంధాలు ఏర్పడుతున్నాయి అంటే ఎంతో సంతోషం. ఇలా మొక్కలు పెంచడం వల్ల ఒక కుటుంబంలా తయారయ్యిందనమాట. వందల మంది ఇలా మొక్కల ప్రేమికులందరూ ఒక కుటుంబంగా తయారయ్యి ఇలా కలుసుకోవడం, నాకైతే చాలా గర్వంగా ఉంది. అలాగే అనిత, భార్గవి, శ్రీదేవి వాళ్ళ గార్డెన్ చూడ్డానికి కూడా నన్ను రమ్మని పిలిచారు. అంటే ఇప్పుడు పెళ్ళి బిజీ కాబట్టి నేను రాలేకపోయాను అని చెప్పాను. కాకపోతే వాళ్ళు ఏం చెప్పారో తెలుసా? మీరు వీలు చూసుకొని ఒకరోజు మా ఇంటి దగ్గర ఉండేటట్లు పర్సనల్గా రండి అని నాకు చెప్పడంతో నేను ఎంతో సంతోషంగా ఫీల్ అయ్యాను అనమాట. వీళ్ళే కాదు, మనం ఎక్కడ వెళ్ళినా ఎవరైనా మొక్కల ప్రేమికులు రమ్మనే చెప్తారు. కానీ మనం ప్రత్యేకంగా వెళ్ళాలంటే వెళ్ళలేం కదా. ఇలా వెళ్ళినప్పుడు అలా కలుసుకుంటే ఎంత సంతోషమే కదా. అలా మనము ఎక్కడ వెళ్ళినా కాసేపు సరదాగా మాట్లాడండి, అందులో దొరికే సంతోషము మనం వెయ్యిలు పెట్టి కొన్నా, లక్షలు పెట్టి కొన్నా దొరకదనమాట. ఇలాంటి బంధాలు ఎక్కడ దొరుకుతాయి చెప్పండి? మన మొక్కలు కలిపిన బంధాలు అనమాట. ఈ మొక్కల ప్రేమికుల బంధాలు. మొక్కల కోసం ఎక్కడైనా వెళ్ళగలము అనేది ఇప్పుడు మమ్మల్ని చూస్తుంటే మీకు తెలుస్తుంది కదా. మా బంధాలు ఇంతగా కలిసినాయి అంటే మొక్కల వల్లే కదా. అందుకనే నేను చెప్తున్నా, మొక్కలు పెంచే వాళ్ళు మొక్కలు కలిపిన బంధాలను వదులుకోకండి. అలాగే అనితకు, భార్గవికి, శ్రీదేవికి ముగ్గురికి మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ ఇంకా విడిపోతున్నాం అన్నమాట. విడిపోతుంటే కూడా బాధేస్తుంది, మళ్ళీ కలుసుకుంటున్నాం. ఎందుకంటే ఇలా మాట్లాడుకుంటుంటే పక్కకు కదలాలనిపించట్లేదు. అలా చాలాసేపే మాట్లాడుకున్నాం. మరి నల్గొండకి వెళ్ళి ఇలా ఫ్రెండ్స్ని కలుసుకోవడం నాకు కూడా చాలా సంతోషం వేసింది. మరి మీకు ఈ వీడియో నచ్చిందే అనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.